కృష్ణుడు ఇచ్చిన ప్రసాదంగా కదా నువ్వు తీసుకోవాలి. మనకు వచ్చిన జన్మ భగవంతుడు ఇచ్చిన అనుగ్రహం కదా అండి. దీన్ని కాదంటే ఎంత పాపం. అలాగే రాజ్యం కూడా అంతే. రాజ్యం ఆయన ఇప్పించాడు, దాన్ని ఎందుకు కాదంటావు నువ్వు? హాయిగా ధర్మంగా పరిపాలన చేయి. కృష్ణుడు ఇప్పించిన దాన్ని వదిలేసి వెళ్ళిపోతే ఎంత పాపం. ఇంకొక పాపం, నువ్వు బాధపడేది కాక అక్కడికి వెళ్ళి ఏడవాల్సి వస్తుంది. హిమాలయానికి వెళ్ళి కూర్చుని అయ్యో కృష్ణుడు ఇప్పించాడు నాకు, నేను దాన్ని కాదని వచ్చాను అని ఏడవాల్సి వస్తుంది కదా. అందుకనే ఆ పని కూడా చేయొద్దు. శరీరం దోషరహితం తావచ్ఛ్రేయస్సమాచర దివం ప్రాప్తా హి రాజానః కృత్వా పుణ్యాదికాః క్రియాః. పోనీ ఉంటే ఉంటుందిలే పాపం అని సర్దుకుని ఉండిపోతే శరీరము రాలిపోయిన తర్వాత దాన్ని కష్టపడాల్సి వస్తుంది కదా, ఉత్తమ లోకాలు రావు. కాబట్టి శరీరం ఉన్నప్పుడు మనం ఏ పని చేసి పాపాన్ని పోగొట్టుకోగలమో అటువంటి పని చేయటానికి ప్రయత్నం చేయాలి. సత్కర్మ అని పిలుస్తారు దాన్ని. అందుకే మన వేదాలు, శాస్త్రాలు, గురువులు మనకి చూపించిన దారి అది. ప్రతిరోజు ఈ ధర్మంగా ఈ పనులు చేయండి, ఈ పాపాలు పోగొట్టుకోండి, హాయిగా ఉండండి. పాపం ఉంటేనే కష్టము, పాపాలు లేకపోతే సుఖము, ఆ పాపాలు పోగొట్టుకునే ప్రయత్నం చేయండి. ఇదే కదా దారి చూపించారు మనకి. అన్ని గ్రంథాలు చెప్పేది అదే కదా మనకి. కాబట్టి నువ్వు అటువంటి ఆ కర్మ చేసి ఇక్కడ సుఖంగా ఉండు, శరీరం రాలిపోయిన తర్వాత కూడా సుఖంగా ఉండు, అటువంటి ఆ ఉపాయాన్ని నీకు చూపిస్తాను అని చెప్పి అశ్వమేధ యాగాన్ని చేయమని యుధిష్ఠిరుడికి ఉపదేశం చేస్తే ఆయన అంటాడు, అయ్యా మీరు అశ్వమేధ యాగం చేయమంటున్నారు, బాగానే ఉంది, కానీ యుద్ధంలో ఎంత డబ్బు ఖర్చు అయిపోయింది, అంత ఖాళీ, కోశాగారంలో చిల్లిగవ్వలేదు, కోశాగారం అంతా ఖర్చు అయిపోయింది. యుద్ధాలు జరుగుతున్నాయి, ఇప్పుడు చూస్తున్నాం మనం, ఎక్కడా డబ్బులు లేవు. ఆర్థికంగా అందరూ చితికిపోతారు యుద్ధం జరిగితే. యుద్ధం కావాలి అనుకోకూడదు, అందరూ ప్రార్థన చేసుకోండి యుద్ధాలన్నీ శాంతించాలి అని. ఎక్కడ చూసినా యుద్ధం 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 కనిపిస్తోంది కదా. ఏదో ఒక క్రికెట్ మ్యాచ్ ఏమో అన్నట్టుగా అందరూ యుద్ధాలే, అన్ని దేశాలు యుద్ధాలు యుద్ధాలు యుద్ధాలు. ఎంత కష్టం అండి. అందుకనే యుద్ధం జరిగి అసలు దేశంలో డబ్బు లేదు. అశ్వమేధయాగం డబ్బులు లేకుండా చేసేది ఎట్లా? దుర్యోధనుడు ఈ డబ్బు కోసం, రాజ్యం కోసం మొత్తం ఉన్నదంతా ఖర్చు పెట్టేసి యుద్ధం చేశాడు. మొత్తం కురుదేశంలో ఉండే డబ్బంతా కూడా ఖాళీ.
ఇక ఎవరి దగ్గర డబ్బు ఉంది అని చూస్తే ప్రజల దగ్గర కొద్దిగా ఏదో డబ్బు ఉండొచ్చు. వాళ్ల మీద పన్ను వేస్తే ఎంత అపరాధం పాపం. నేనేదో హోమం చేయటానికి వాళ్ళకి ట్యాక్స్ వేస్తే వాళ్ళెంత తిట్టుకుంటారు, వాళ్ళెంత కష్టపడతారు. ఇది ఎక్కడైనా న్యాయమా? కాబట్టి ప్రజల్ని కూడా పీడించేందుకు వీల్లేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళటానికి వీల్లేదు. దేశంలో డబ్బు లేదు, ఎలా చేయాలి? ఈ యాగాన్ని ఎట్లా నిర్వర్తించాలి? ధర్మం యస్య ధర్మార్థం యస్య విత్తేహ పరం తస్య నిరీహత అనే ఒక శాస్త్రం ఉంది. నేను ధర్మం చేయటం కోసం డబ్బులు సంపాదిస్తాను అని చాలామంది చెప్తారే, ఆ రకంగా ఈ రకంగా, దానికన్నా వైరాగ్యం చాలా మంచిది అని. ధర్మం చేయటానికి అధర్మంగా డబ్బులు సంపాదించి దాని నుంచి ధర్మం చేయాలి అని కోరుకునే దానికన్నా వైరాగ్యం మంచిది కదా. ఎందుకంటే ఈ డబ్బు అంటే నేను ధర్మ కర్మ చేస్తాను. అధర్మంగా సంపాదించిన దాంతో ఎక్కడైనా ధర్మం చేయటం అనేది ఉందా? తప్పు కదా అది. దానికన్నా సంపాదించకుండా ఉంటే మంచిది అని యుధిష్ఠిరుడు అదే అంటున్నాడు. నేను ఏదో యాగం చేయాలి అని ఇప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళి డబ్బులు గుంజితే వాళ్ళని తిట్టుకోడా, ఇలా నేను చేయొచ్చా? కాబట్టి అది కూడా నాకు ఇష్టం లేదు. యుధిష్ఠిరుడు అన్నీ చెప్తున్నాడు, కారణాలన్నీ కూడా. నేను వాళ్ళ దగ్గర డబ్బు తీసుకోలేను, అందువల్ల నాకు ఈ అశ్వమేధ యాగాన్ని చేసే ఉపాయాన్ని చూపించండి. ఎలా చేయాలి, ఎలా నిర్వర్తించాలి అంటే వశిష్ఠులు ఆ వ్యాసులు వారు ఒక రహస్యాన్ని చెప్పారు. ఏం భయపడద్దు, నీకు డబ్బు దొరికే మార్గం నేను చెప్తాను. అక్కడ హిమాలయాల్లో చాలా గుట్టలు గుట్టలుగా బంగారం రాశిగా పడుంది, వెళ్ళి తెచ్చుకో అన్నారు. యుధిష్ఠిరుడికి ఆశ్చర్యం వేసింది. అట్లా ఎట్లా బంగారం దొరుకుతుంది గురువుగారు అన్నాడు. అంటే మరుత్ అని ఒక రాజున్నాడు, ఆయన యజ్ఞం చేసినప్పుడు చాలా దక్షిణలు ఇచ్చాడు అందరికీ, అందరూ మోసుకుపోయారు. వాళ్ళు దారిలో ఇంకా మోసుకోలేక దాన్ని బరువు ఎక్కువైపోయి అక్కడే వదిలేసి వచ్చేసారు. ఆ డబ్బంతా పేరుకుపోయి ఒక గుట్టలాగా తయారైపోయింది, అది ఎవరికీ తెలియదు, అది ఒక అడవిలాగా ఉంది, అక్కడి నుంచి పోయి డబ్బులు తెచ్చుకో అన్నాడు ఆయన. చాలా ఆశ్చర్యం, ఇది ఎట్లా ఇది? ఇప్పుడు కొన్ని చోట్ల మనకి బంగారం దొరుకుతుంది అని చెప్తారు, దాన్నేమి మనం మట్టి తీసి తర్వాత ఏదో ప్రాసెస్ చేసి అక్కర్లా, అలాగే బంగారం దొరుకుతుంది కొన్ని చోట్ల, చూసే ఉంటారు మీరు కూడా, విన్నారు కదా. ముద్దలు ముద్దలుగా బంగారం దొరుకుతుంది. అది ఎక్కడ అని అడ్రస్ తెలిస్తే ఇంకెవరో ఇక్కడ ఉండరు, అందరు ఎక్కడికి పారిపోతారు.
అలా దొరికే చోట్లు కొన్ని ఉన్నాయి. ఎలా దొరుకుతాయి అని ఒక ప్రశ్న. ఇలా వదిలేసి వెళ్ళారట వాళ్ళు. అప్పుడు ఆ సందర్భంలో ఒక పెద్ద గుట్టలాగా తయారైంది. అక్కడి నుంచి వెళ్ళి నువ్వు బంగారం తెచ్చుకో, సమస్య తీరింది కదా అని అంటే అప్పుడు యుధిష్ఠిరుడు అడుగుతాడు, కాదండి, వాళ్ళెవరో దానాలు తీసుకుని ఆ బరువు మోయలేక అక్కడ వదిలేసి వచ్చిన బంగారాన్ని నేను తీసుకొస్తే దొంగతనం అవుదా అన్నాడు యుధిష్ఠిరుడు. అంతా ధర్మం, దొరికింది కదా అని ఏదో ఎక్కడో పడి ఉంటుంది తీసుకుని దొరికింది అని. దొరకలా, అక్కడ పడి ఉంటే నువ్వు ఎత్తుకున్నావా అనాలి దాన్ని. దొరికింది అనకూడదు. అనొచ్చా అండి నాకు దొరికింది అని? పాపం అయితే పోగొట్టుకున్న వాళ్ళ సంగతి ఏమిటి? దొరికిందండి జేబులో, ఎవరికి దొరికితే వాళ్ళదే నాది. దొరికిందని జేబులో వేసుకుంటే అది మందవుతుందా? అలా ఎక్కడో ఎవరో వదిలేసిన దాన్ని నేనెట్లా తీసుకునేది అని అడిగితే, కాదు నాయనా అలా అనుకోవద్దు, నువ్వు రాజు, రాజులకి ఎక్కడ ఎవరు వదిలేసి నాది కాదు అని విడిచిపెట్టి వెళ్ళిపోయారు కదా, ఆ సొత్తు వాళ్ళదయ్యే ఒక అధికారం ఉంది, సర్కార్ లిస్టులో కలిసిపోతుంది. ఇప్పుడు ఇన్సూరెన్స్ కట్టారు, ఎవరు క్లెయిమ్ చేయడానికి లేరు, కొంత టైం వస్తుంది, ఒక మూడు నెలల్లో ఆరు నెలల్లో సంవత్సరం తర్వాత ఏమవుతుందండి ఆ డబ్బు ఏమవుతుంది? గవర్నమెంట్కే కదా, వాళ్ళు ఇవన్నీ పనులు చేయాలి కదా. ఎవరు దాన్ని క్లెయిమ్ చేయకపోతే, ఎవరు దానికి అధికారులు లేకపోతే అది రాజుదే అవుతుంది అని శాస్త్రం, ధర్మం. కాబట్టి నువ్వు తీసుకో, పర్వాలేదు. అయినా ఒకప్పుడు ఇదంతా పరశురాముడిది, ఈ భూమి అంతా పరశురాముడిది కదా. ఆయన కశ్యప మహర్షికి ఇచ్చారు. భూమికి కాశ్యపి అని పేరు, కశ్యప మహర్షికి ఇచ్చారు దానంగా. ఆయన తర్వాత అందరికీ పంచిపెట్టేశారు. తర్వాత రాక్షసులు వచ్చారు, వాళ్ళు లాక్కున్నారు. వాళ్ళ నుంచి మళ్ళీ రాజులు వచ్చారు, తీసుకున్నారు. ఇప్పుడు ఇదంతా ఎవరిది? రాజులది.